ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారందరికీ కూడా జూన్ నెల 2025వ సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ ధనుస్సు రాశి వారందరికీ కూడా మనకి గ్రహస్థితిని మనం తీసుకున్నప్పుడు అద్భుతంగా ఉంది అని మనం చెప్పాలి. గురుడు మనకి మిథున కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. రాహువు కుంభరాశి, శని మీనరాశిలో సంచారము, కుజుడు కర్కాటక రాశి సంచారాలు చేస్తున్నాడు. కేతు సింహరాశిలోకి వచ్చాడు. ఈ కారణంగా మనకి ధనుస్సు రాశి వారందరికీ కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో గురుబలం పెరగడం వల్ల ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి. ఆదాయాలు బాగా పెరుగుతాయి. బంధుమిత్రులతో ఉన్నటువంటి ఎంజాయ్మెంట్స్, వ్యయాలు అనేటటువంటి కంట్రోల్లో ఉంటాయి. పెద్దల యందు భక్తి, గురువుల యందు భక్తి, జ్ఞానార్జన ఇలాంటివన్నీ విషయాల్లో ఈ యొక్క ధనుస్సు రాశి వారు పనిచేయడం జరుగుతుంది. ఇక పుణ్యక్షేత్రాలు మేము తిరగాలండి అనేటటువంటి ధోరణితో ఈ ధనుస్సు రాశి వారన్నీ కూడా తీర్థయాత్రలకు వెళ్ళడం చేస్తారు. ఆ విధంగా మేము ప్రతి పైసా పైసా అప్పు తెచ్చి మేము చేసామండి వ్యాపారాలు అనేటటువంటి వాళ్ళంతా కూడా ఆ వ్యాపారాలు అనేటటువంటివి ఒక దారికి తీసుకొస్తారు. నష్టాల బాటలో ఉన్నటువంటి వ్యాపారాలని లాభాల బాటలోకి మీరు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి పరిశీలనా శక్తి ఎక్కువ పెరిగిపోద్ది. ఈ నెలలో మనకి ఏం జరుగుతుందండి అనేటటువంటి ధోరణితో మీరు ఎక్కువ ముందుకు వెళ్తారు. గురుబలం పెరగడం వల్ల తర్వాత మీకు ఏం చేస్తారు, గురువు బలం పెరగడం వల్ల మీరు ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు, ఇలాంటివన్నీ కూడా కట్టుకోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క గురు జపం వల్ల మనము గురు యొక్క అనుగ్రహం వలన మనకి అన్ని పనులు కూడా ముందుకు వెళ్ళడం జరుగుతాయి. రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఎవరికైతే పొలాలు అవన్నీ కూడా అమ్ముడు అవ్వట్లేదు అనుకుంటారో అటువంటి వాళ్ళందరూ కూడా అమ్ముడు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క బిల్డర్లు మా దగ్గర స్థలాలు కొనడం లేదండి, ఇంతకుముందు టపీ టపీ మనకు కొనేవారు అనేటటువంటి వాళ్ళకి స్థలాలు కూడా మీకు కాస్త బండి కదులుతుందన్నమాట. అందువలన క్రమశిక్షణాయుతమైనటువంటి జీవితం వల్ల మాత్రమే సక్సెస్ వస్తుంది అనేటటువంటి ధోరణి మీకు తెలుస్తుంది. ఈ యొక్క ధనుసు రాశిలో మీకు మనకేమవుతుందంటే సోదరుల యొక్క డెవలప్మెంట్ అనేటటువంటిది ఎక్కువ అవుతుంది. రాహు బలం పెరిగి మనము అన్నీ కూడా సక్సెస్ బాటలోకి వెళతాం, వ్యాపారాలు అభివృద్ధి అనేటటువంటి బాగా చేసుకుంటాం. ఈ యొక్క అర్ధాష్టమ శని గ్రహ కారణంగా పనులన్నీ కూడా ఒక విధంగా మందకొడిగా జరగడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక సోఫాలు, ఇంటీరియర్ డెకరేషన్స్, ఫర్నిచర్లు ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కువ రాబడి తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. పూజా స్టోర్స్, పబ్స్, రెస్టారెంట్స్, అలాగే ఈ యొక్క గార్మెంట్స్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఆర్థికంగా మీరు ముందుకెళ్తారు. ఇకపోతే ఈ ఎలక్ట్రానిక్స్ వస్తువుల మీద ఈ కరెంటు ఇలాంటి బిజినెస్లన్నీ కూడా, ఎలక్ట్రికల్ షాప్స్ ఇలాంటివన్నీ కూడా మీరు గ్రాండ్ సక్సెస్ చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు సక్సెస్ అవుతాయి. కాబట్టి సినిమాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి గుర్తింపు అనేటటువంటిది లభించడం జరుగుతుంది. గొప్ప గొప్ప స్థానాలకి ఎదగడం అనేటటువంటివి జరుగుతాయి. ధనం ఆర్జన అనేటటువంటిది ఇంక్రీజ్ అవుతుంది. టీవీ, మీడియా రంగము, సినిమా రంగము, ఈ రంగాలన్నీ కూడా పుంజుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇక స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి లాయర్లు, డాక్టర్లు, అలాగే చార్టెడ్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెంట్స్ వీళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది కొంచెం డెవలప్మెంట్ ఎక్కువగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశివారు మరి సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ కూడా సన్మానాలు బాగా జరగడం ఇవన్నీ కూడా వెళ్తాయి.
ఆర్థిక పరంగా లాస్ట్ మంత్ కంటే కూడా కొంచెం వృద్ధిలోకి ఈ యొక్క ధనుసు రాశి వారికి వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక విద్యార్థులను మనం తీసుకున్నప్పుడు ఈ విద్యార్థులంతా కూడా మంచి మార్కులతో పాస్ అవ్వడం అనేటటువంటిది జరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగాలలో సెటిల్ అవ్వాలి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ప్రభుత్వ ఉద్యోగాలు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఇంకా పరిహారాలు ఇంకా మెరుగుగా మనకి పరిహారాలు కావాలి, జాతకం బాగుపడాలి అని అంటే కనుక ఈ ధనుసు రాశి వారికి మనకి అసలు శని అర్ధాష్టమ శని నడుస్తుందండి. అందువలన శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే రావి చెట్టుకి చక్కగా మీరు నీళ్లు పోస్తూ, బకెట్ నీళ్లు పోస్తూ ఆ రావి చెట్టుకి మీరు ప్రదక్షిణాలు 108 ప్రదక్షిణాలు ఓం శనైశ్చరాయ నమః అంటూ మీరు ప్రదక్షిణాలు చేసినట్లయితే అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క దానాలు విపరీతంగా మీరు చేయాలి. మీకు మనుధర్మశాస్త్రం క్లియర్గా చెప్తుందండి 10% దానాలు చేయమని. అసలు ఎవ్వరు కూడా ఇందులో పిసినారులు దానాలు చేయొద్దు. పేదవారికి, అనాథ పిల్లలకి, ఆ తర్వాత ఈ యొక్క వృద్ధులకి, మీ తల్లిదండ్రులకి, గురువులకి, ఇలా అందరికీ కూడా దాన ధర్మాలు చేయాల్సినటువంటి అవసరం చాలా మీ తల్లిదండ్రుల పట్ల మీరు బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం, మీ గురువులను సత్కరించుకోవాల్సినటువంటి అవసరం. ఇలా కుంభరాశి, ఈ కుంభరాశి వారికి జూన్ నెల 20, 2025 సంవత్సరానిలో జరిగేటటువంటి మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చాలా అధికంగా ఉంది. అయినప్పటికీ కూడా గురుబలం చాలా బాగా పెరగడం వల్ల మీరు దాన్ని దాటుకొని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి అవకాశాలు మీకు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి సంతానం ఎవరికైతే లేదో ఈ కుంభరాశి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక విద్యార్థులు కూడా బాగా చదవడము, పిల్లలు కూడా క్రమశిక్షణ యుక్తంగా ప్రవర్తించడము చేస్తారు. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా మనశ్శాంతి లోపము అనేటటువంటిది కుంభరాశి వారికి కొంతమందికి జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారికి ఎప్పుడైతే మొన్నటిదాకా ఈ యొక్క అర్ధాష్టమ గురుగ్రహ ప్రభావం వలన అప్పుల సమస్యలు లేకపోతే రుణబాధలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఈ నెలలో నుంచి మనకు చక్కగా అప్పులు తీరిపోవడము ఇలాంటివన్నీ కూడా మనకి జరుగుతాయి.
కాబట్టి ఈ కుంభరాశి వారంతా మనము అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించాలి అనేటటువంటి ధోరణితో పట్టుదలతో ముందుకు వెళతారు. అలాగే గ్రాండ్ సక్సెస్ అవుతారు. వీరంతా కూడా తీర్థయాత్రల మీద తీర్థయాత్రలు చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. దేవాలయాలు, ఆశ్రమాలు ఇలా వీరు తిరగడం అనేటటువంటిది జరుగుతాయి. ఏవైతే స్థిరాస్తులు మేము కొనాలి అని అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు స్థిరాస్తులు కొనడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎవరైతే హాస్పిటల్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా బాగా గ్రో అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరైతే స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, డాక్టర్లు, కాస్ట్ అకౌంటెంట్స్, ఇటువంటి వాళ్ళు కూడా వృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి మనము కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి అనేటటువంటి ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక ఏలినాటి శని గ్రహ ప్రభావం వలన ఎవరో ఒకళ్ళు ఇంట్లో వాళ్ళ వల్ల, బయట వాళ్ళ వల్ల వీరంతా కూడా కొంచెం మనశ్శాంతి లోపం అనేటటువంటిది జరగడానికి అవకాశాలు ఉంటాయి. మరి పిల్లల పరంగా, మరి వంశం సంతానం పరంగా మీకు కాస్త మనశ్శాంతి అనేటటువంటి దొరుకుతుంది. మరి జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు కాస్త ఆరోగ్యపరమైనటువంటి చిక్కులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మానసికంగా ఆందోళన, ఎక్కువగా ఆలోచన, టెన్షన్స్, నరాలు, బీపీ ఇలాంటివి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మిమ్మల్ని మీరే నమ్ముకోలేనంత పరిస్థితుల్లో ప్రతిదాన్ని కూడా సందేహించడం, డౌట్ పడడం ఇలా ఉంటాయన్నమాట. ధనస్థానంలో మరి మార్పు అనేటటువంటిది సంభవిస్తుంది. కఠినంగా మాట్లాడటము, మరి ఇలాంటివన్నీ కూడా చేసి విజయాలు మీరు సాధించుకుంటారు. అయితే మొన్నటిదాకా అష్టమకేతుగ్రహ ప్రభావంతో డిప్రెషన్కు ఉన్నటువంటి మీరు మీ యొక్క డిప్రెషన్ని పక్క రాశి వాళ్ళైనటువంటి ఈ మకర రాశి వాళ్ళకి అంటించేయడం జరిగింది. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లోకి కుంభరాశి వారు వెళ్ళకూడదు. వెళితే డెఫినెట్గా మీరు ఈ నిరాశపడడానికి అవకాశాలు ఉంటాయి, డిప్రెషన్ కావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ప్రేమ వ్యవహారాల్లో ఈ కుంభరాశి వాళ్ళు వెళ్ళకూడదు. అలాగే ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి కుంభరాశి వాళ్ళు గ్యారంటీగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
అలాగే ఈ కుంభరాశి వారు వేరే వేరే ఊర్లకి దూరపు ప్రయాణాలు అనేటటువంటివి అధికంగా పడతాయి. మీ పితృకర్మ శ్రాద్ధాలపైన మీకు దృష్టి పడ్డం ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం జరుగుతుంది. మీ బంధువుల ఇళ్ళకి వెళ్ళి మీరు ఉండడము, బంధువులతో గడపడము ఇలాంటివన్నీ కూడా ఇవి కుంభరాశి వాళ్ళు చేస్తారు. కాబట్టి ఏలినాటి శని కాబట్టి ఎన్ని సహాయాలు అవతల వాళ్ళకి చేసినా, ఎంత ఇదిగా మంచిగా మీరు మాట్లాడినప్పటికీ కూడా అవతల వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోలేరు. కాబట్టి కుంభరాశి వారికి ఏలినాటి శని నుంచి దోషం నుంచి తప్పించుకోవడానికి కాను శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళీ అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి జాగ్రత్తగా మరి 11 కుండల నీరని పట్టుకొచ్చి మరి మీ పూజా మందిరంలో మీరు అక్కడ పెట్టుకొని ఈశాన్య దిశలో దాంట్లో నుంచి మీరు గురువారాలు రావి చెట్టుకు పోసి కొంత కొంత 11 కొంత కొంత వాటర్ని తీర్థంగా సేవించాలి. ఆ యొక్క గురుదేవుడైనటువంటి దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం ద్వారా మీరు మంచిగా అయిపోతారు. ఇకపోతే ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు కూడా 108 సార్లు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా చేయండి. మీకు ఈ కుంభరాశి వారికి మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు సక్సెస్ అయిపోతాయి. శుభమస్తు.